రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం. జై వెంకటగౌడన్న,
జై జగన్! వెంకటగౌడన్న గారి నాయకత్వం, వెంకటగౌడన్న గారి నాయకత్వం, జై జగన్!
నాయకత్వం, వెంకటగౌడన్న నాయకత్వం.
సౌండ్ వస్తుంది
అక్కకి వెయ్యప్ప.
పలమనేరు మున్సిపాలిటీ నందు మన ప్రియతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారి జన్మదిన వేడుకలను మన పలమనేరు మున్సిపాలిటీలో ఘనంగా జరుపబడుతున్నది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ కన్వీనర్ మండి సుధా గారికి, మాజీ కన్వీనర్ జాఫర్ గారికి, అలాగే కౌన్సిలర్ మురళీకృష్ణ గారికి, మహిళా సోదరీమణులకి, ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్లకి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు మా నాయకుడు జన్మదినం జరుపుకుంటున్నాడు. ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఆయన నిండు నూరేళ్లు సంతోషంగా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరుపుకోవాలని, ఈ పలమనేరు నియోజకవర్గానికి ఇంకా సేవ చేయాలని ఆయనకి దేవుడు ఆ అవకాశం కల్పిస్తాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన కార్యకర్తలకి, నాయకులకి నేను ఒక చిన్న విన్నపం. ఎందుకంటే మనం అందరూ కూడా ఈ సోషల్ మీడియాలో చాలా మంది అంతా యాక్టివ్ అయిపోయినారు. దయచేసి సోషల్ మీడియాలో మన పార్టీ తరఫున ఎవరు మిస్బిహేవ్ చేయొద్దండి, తప్పుడు వార్తలు పెట్టద్దండి. ఎందుకురా చెప్తా ఉన్నానంటే మనల్ని నమ్ముకొని మన భార్య పిల్లలు ఉన్నారు, మన కుటుంబం ఉంది. మనం ఏదో ఆవేశంలో ఏదో పార్టీ పైన అభిమానం ఉండొచ్చు, పార్టీ పైన అభిమానం ఎలా ఉండాలి, మనం డైరెక్ట్ టు డైరెక్ట్ ఫైట్ చేయాలి. కానీ ఇలా సోషల్ మీడియాలో మనమంతా తప్పుడు ప్రచారాలు చేయకూడదని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళకు కూడా చెప్తున్నా, తెలుగుదేశం కార్యకర్తలకు కూడా, మీరు కూడా దయచేసి తప్పుడు, నిన్న కూడా భారతమ్మ మీద కూడా తప్పుడు పోస్ట్ పెట్టారు. మేము దాన్ని తీవ్రంగా పలమనేరు మున్సిపాలిటీ నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి దుశ్చర్యలు చేయొద్దండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. రాబో రోజుల్లో మనకు మంచి రోజులు ఉన్నాయి. 2026లో వస్తుందో, 27లో వస్తుందో, 2028లో ఎలక్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. మనమంతా అలర్ట్ గా ఉండాలా. మీకు అందరికీ తెలుసు, నిన్న కూడా నీలం సాహ్ని గారు మున్సిపల్ ఎలక్షన్ లో త్వరలో వస్తుంది, మీరంతా అలర్ట్ గా ఉండని చెప్పారు. మీరందరూ వార్డుల్లోకి వెళ్ళండి, వార్డుల్లో ప్రతి ఇంటికి గడపకి వెళ్ళండి. వాళ్ళు చేస్తున్న ఎలక్షన్ టైంలో వాళ్ళు ఏమేమి వాగ్దానాలు ఇచ్చారో అది చేయలేదని ప్రతి గడప గడపకు మనం వెళ్లి చెప్పి మున్సిపల్ ఎలక్షన్ లో మనమందరూ ఐకమత్యంగా పోరాడి ఈ యొక్క పలమనేరు మున్సిపాలిటీని మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జై జగన్! రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం. జై వెంకటగౌడ, జై వెంకటగౌడ, జై వెంకటగౌడ.
శాసనసభ్యులు ఎన్ వెంకటేగౌడ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమము, కేక్ కటింగ్ అంతా చేయడం జరిగింది. అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఇదే వెంకే గౌడన్న మనకు ప్రజలకు అండగా నిలబడతా ఉన్నారు. ఎందుకంటే గడప గడప ఏ ఎమ్మెల్యే ఇప్పటి వరకు తిరగలేదు. గతంలో నియోజకవర్గంలో ఇంటింటికి గడప గడప తిరిగిన ఘనత ఒక వెంకే గౌడ అన్నకే సాధ్యమవుతుంది. ఎందుకంటే గెలిచిన ముందర కూడా ఆయన తిరగడం జరిగింది. గెలిచిన 3 నెలలకే మళ్ళంకా ప్రజల వద్దకు మళ్ళా ఇంటింటికి తిరగడం జరిగింది. వాళ్ళ సమస్యను తెలుసుకొని అప్పటికప్పుడు పరిష్కారం చేస్తా ఉన్నారు. ఈ రోజు పరిస్థితి ఎలా ఉంది అనేది ప్రజలకే తెలుసు. అందరూ కూడా వాలంటరీ వ్యవస్థ గాని ఏది కూడా లేని పక్షంలో జరుగుతా ఉంది. ఈ రోజు మనం చేసిన సేవే మనకు గుర్తుంటుంది. ఈ రోజు వెంకయ్య గౌడన్న ఇంతమంది ఏకమై వస్తే కూడా 1,04,000 ఓట్లు పడినాయంటే ఆయన ఘనతే అని చెప్పేసి కూడా మనము తెలుసుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
కార్యక్రమం చేయబడినది.
పెద్దయినా రా ఇట్లా. రా ఈ పక్కరా.
మా షాను.
నేను పెడుతున్నా, ఉడికైపోతుంది, నీళ్ళు చల్లగా ఉంది, బ్యాగులు వేస్తాను.
మా రామా, మా ఏమ్మా?